కర్నూలు నగరంలోని 3వ వార్డు బండిమెట్ట ప్రాంతంలో సామూహిక మరుగుదొడ్లను తక్షణమే మరమ్మతు చేయాలని సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు డి పార్వతయ్య, నగర కార్యదర్శి ఎస్ఎండి షరీఫ్, నగర నాయకులు గౌస్ బాషా తదితరులు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. మొత్తం 20 మరుగుదొడ్లలో 6 మాత్రమే రన్నింగ్లో ఉన్నాయి. మిగతా 14 మరమ్మతులు అవసరం ఉందని, మహిళల సమస్య ఎంత తీవ్రమో దీని ద్వారా అర్థం చేసుకోవచ్చని వారు తెలిపారు. వాటర్ ట్యాంకులు హోల్ అయినందున మోటార్ ద్వారా పంపిన నీరు అర్ధగంటలోనే భూమిలోకి పోతున్నట్లు, ఆ ప్రాంతం బురదమయం అవుతుందని, రాకపోకలకు ఇబ్బంది ఉన్నట్లు నాయకులు వెల్లడించారు. డోర్లు టాపులు లేకుండా కరెంటు స్విచ్ బోర్డు నష్టం చెందిన స్థితిలో నగరపాలక సంస్థ జాగ్రత్తలేమన్నా తీసుకోవాలని వెలికితీశారు. సిపిఎం నేతలు కమిషనర్ గారు తక్షణమే బండిమెట్ట ప్రాంతానికి వచ్చి పరిస్థితులను పరిశీలించాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు पैसे भी जोड़ा पड़ा।